పత్రికా సోదరులకు కానీ, అలాగే ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాన్ని కూడా ఈ పచ్చ మీడియా చేస్తున్నటువంటి అరాచకం, కోర్టులలో పిటిషన్లు వేసి ప్రతి ప్రతి నెల ఫస్ట్ తారీఖు తెల్లవారుజామునే అవ్వాతాతలు కానీ, ఒంటరి మహిళలు కానీ, వితంతులు మహిళలు కానీ, ఇలాగా వికలాంగులకు కానీ అందరినీ కూడా నిద్రలేపి ఆరు గంటలకే వాళ్ళకి పెన్షన్ ఇచ్చేటువంటి విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి మన ఆదర్శ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఒక వ్యూహంతో ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఎలాంటి కుదుపులు లేకుండా సాగుతున్నటువంటి జీవనంలో ఈరో ఈరోజు తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు, పచ్చ మీడియా అందరూ కలిసి కూడా ఈ అవ్వాతాతల్ని ఇబ్బంది పెట్టేదానికి వీళ్ళందరూ కూడా వ్యూహాలు అన్ని పిటిషన్ వేసి కోర్టుల ద్వారా ఈ విధంగా తీసుకురావడం శోచనీయం. గతంలో పం నేను పంచాయతీ ఆఫీస్ ఇన్ఛార్జిగా అధికారం వచ్చిన తర్వాత పంచాయతీకి ఇన్ఛార్జిగా ఉన్నాను. కనీసం ఒక వారం రోజులు పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగేది. ప్రతి అవ్వాతాత కూడా రెండు రోజులు మూడు రోజులు వెయిట్ చేస్తే కానీ ఆ కార్యక్రమంలో వాళ్ళకి పెన్షన్ అందేది కాదు. వాళ్ళు కూర్చునేదానికి సౌకర్యం ఉండదు, ఉండేదానికి నీడుండదు. అలాంటి ఇబ్బందులు ఎన్నో పడి నానా కష్టాలు పడుతున్న రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ నూతన వ్యవస్థ ద్వారా ప్రతి అవ్వాతాత కూడా ఆనందంతో ప్రతి ఫస్ట్ తారీఖు ఆరు ఆరు గంటలకే పెన్షన్ తీసుకునే విధానాన్ని అలవాటు పడ్డటువంటి ప్రజలందరినీ కూడా ఇది దుర్మార్గమైన బుద్ధితో ఇబ్బంది పెట్టాలని, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఉన్నటువంటి క్రేజ్ని ఈ విధంగా దూరం చేయాలనే ఒక దుర్ దుర్మార్గమైన తలంపుతో వ్యవహరిస్తున్నారు. దీనివల్ల ప్రతి అవ్వాతాత కూడా ఇబ్బంది పడతారు. అంతేకాకుండా ఇలాంటి వ్యవస్థ నడిచినట్లయితే ఇప్పుడు ఇప్పటిదాకా అలవాటు పడ్డటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఆఫీసులకు వెళ్ళి పెన్షన్ తీసుకోవాలంటే వాళ్ళు అందరూ కూడా అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంటది. ఆ పరిస్థితిని గ్రహించే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వ్యవస్థను తీసుకొచ్చారు. కానీ ప్రజల మీద ఏ మా ఏ మాత్రం మమకారం లేనటువంటి ఈ చంద్రబాబు నాయుడు ఇలాంటి కుతంత్రాలు కొత్త కాదు. కానీ ప్రజల్లో క్రేజ్ ఉన్నటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చాడంటే అమలు చేస్తాడనే నినాదంలో కూడా ఈరోజు మనకి ప్రస్తుతానికి ఎలక్షన్ రావచ్చు. కానీ ప్రజలందరూ కూడా గమనించండి, ఇది శాశ్వతం కాదు. దీన్ని ఏ విధంగా అయితే ప్రజలకి సంక్షేమాన్ని అందకుండా అడ్డుపడేటువంటి ఈ చంద్రబాబు నాయుడికి ప్రతి అవ్వాతాత కూడా బుద్ధి చెప్పాలని, ఆ బుద్ధి ఎలా అంటే వాళ్ళు ఇంకా జీవితంలో కోలుకోని విధంగా కూడా ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుతున్నాను. అలాగే ఈరోజు ఈ ఎలక్షన్ సందర్భంగా మన నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ప్రజలు నిశ్చితంగా గమ గమనిస్తున్నారు.
ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఈ ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో ఎదిగినటువంటి నాయకులే కానీ, లేదు మేము అధికారం వచ్చినాక అధికారాన్ని అనుభవించడానికి వచ్చినటువంటి నాయకులే కానీ, వీళ్ళందరూ చేస్తున్నటువంటి కుట్రను కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ నిజమైన కార్యకర్తలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం, శ్రీ కాసు మహేష్ రెడ్డి గారి సైన్యం కూడా ఈ కుయుక్తులన్నీ కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము. అంతేకాదు గమనించండి, ఈ నియోజకవర్గంలో జరిగే అభివృద్ధే కానీ సంక్షేమమే కానీ ఏ కార్యక్రమాన్ని కూడా పారదర్శకంగా ప్రజలకు తీసుకెళ్లినటువంటి శ్రీ కాసు మహేష్ రెడ్డి గారు, కాసు మహేష్ రెడ్డి గారి సైన్యం కూడా ఈ ఈ చంద్రబాబు నాయుడు, యరపతినేని శ్రీనివాసరావు వీళ్ళు పన్నేటువంటి కుతంత్రాలను కూడా ఛేదించుకొని ఖచ్చితంగా రేపు మే పదమూడో జరిగే ఎలక్షన్ లో వైఎస్ఆర్ జెండా రెపరెపలు ఆడిస్తాం. ఖచ్చితంగా పద్నాలుగులో మేము కష్టపడ్డాం, పంతొమ్మిదిలో కష్టపడ్డాం, ఇరవై నాలుగులో కష్టపడడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఈ పార్టీని నమ్ముకున్నట్టు ఏ కార్యకర్త కూడా పార్టీని వీడు. ఎవరో ప్రలోభాలకు లొంగి ఈ పార్టీని ఏదో ఇది చేయాలని కూడా నియోజకవర్గం కుట్రలు జరుగుతున్నాయి. అలాంటి కుట్రలకి ముందు వరుసలో ఉండి కంపల్సరీగా ప్రతి కార్యకర్త కూడా ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం. కంపల్సరీ సంక్షేమాన్ని మాత్రం ఇబ్బంది పెట్టినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు మేము మా దాకా కూడా రాదు, అవ్వాతాతలే బుద్ధి చెప్పి ఆ ఆ పార్టీని పాతాళంలో పాతాళంలో కూడా తొక్కేదానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.